ప్రపంచోమి దినోత్సవం సందర్భంగా హోమియో మెడిసిన్ అయితే భారతదేశం హోమియోని నాని ఆయుర్వేదిక అందించే దేశం కూడా భారతదేశం అట్లా హోమియో ముందు అనుకుంటుంది మహాన్ బ్రిటిష్ నేమ్ ఏ రోగం తెలుసు చాలామంది ఆలస్యంగా తెలుగు రాష్ట్రాల్లో మహాభావ్ శ్రీకాంత్రి గారు సమ్ముఖరాజు గారు ఏమైతే ఉన్నారు ఎక్కడ క్రిటికల్ తీరు నాయక వ్యాధి అయినా చేస్తున్నారు మహానుభావుడు సమ్ముఖరాజు గారు భార్య కూడా వ్యాధి భార్య డాక్టర్ బాలిపిల్లి విజేంద్ర డాక్టర్ పత్రికారు దీనికి చాలా ప్రాక్టికల్గా మన వాకర్సే అనేక ఆయన పేషెంట్స్ ఉన్నారు ఏదేమైన హోమియో మిగతా వైద్యం కంటే గెటర్ వైద్యం అందులో వాకర్షించినటువంటి దీన్ని ఈరోజు గుర్తిస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు అవేర్నెస్ క్యాంప్లు పెడతాం అందులో బాధ్యం పెట్టుకున్నాం ఏదో మెస్ పెట్టు హోమియోమై హోమియోపేత చాలా ఆలస్యమైనా సరే సరైన చికిత్స హోమియో ద్వారా అంతే చెప్పేసి మనం అనేక ఏ స్టడీ ఏదేమైనా హోమియాకి మళ్ళీ పదార్థాలు రావాలి పూర్వ వైపు కేవలం ప్రదేశించినాయి వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా ఈరోజు వరల్డ్ వ్యాప్తంగా ఉన్న వరల్డ్ హోమియాడి ఇంటర్నేషనల్ చేస్తున్నారో అందులో భాగంగా మనం స్టార్ వాకర్స్లో భాగంగా జరుపుకుంటున్నాం ఏదేమైనా భారతదేశం జ గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా చెప్పడంలో ఈరోజు మోడీ గారు ఏదైతే యోగా ద్వారా ఆశ్చర్యం కల్పించారో అదే తరహాల్లో యునాని హోమియో ఇతర ఆయుర్వేదిక్ ఇవన్నీ కూడా అదే తరహాలో తీసుకెళ్తూ భారత్ అగ్రదేశ్గా మిగతా దేశాలు మనం మనం మనలో మనకు ఎంతో గర్వకారణం హోమియో వైద్యం అందుకుంటున్నటువంటి అనేక మంది మన వాకర్స్ అందులో సాయి రామ్ మీరు చెప్పే మంది అయితే హోమియో హోమియోవైద్యుకాలు గొప్పదనాన్ని హోమియో తాల ప్రాచర్యాన్ని మన మాజీ గవర్నర్ గారు உதவ சக்கனம் சார் பொது பொது சார் யாராவது லட்சண யாராவது இருக்கதா பார்த்தா முதல்ல சக்கனம் சார் சொல்லுங்க குரு கவிதேஷ் நீங்க இங்கிலீஷ் மெட்ஜின்ட்ட பாட்டோம் ஹோம்ல கூட சாரா பிராணிக்கிறதுல இருக்கு இந்த ஹோம்ல திடீர்னு சோர்ற குறா மகாபவ் சென்டரல உடயம் பன்றிஞ்சு பன்றிக்கு சரியா செட் பண்ண வேண்டியதுக்கு ప్రతి லட்சம் வாரம் உடயம் பன்றிஞ்சு 15 வதுக்குள்ள தர்ற హోమియో డాక్టర్ అందరూ ఫ్రీ మెడిసిన్స్ ఫ్రీ ట్రీట్మెంట్ చాలా చక్కని డాక్టర్ చాలా మంచివాడు కాబట్టి మీ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి హోమియో వాళ్ళు ఏంటంటే లేదు ట్రీట్మెంట్ అయితేనే పూర్తిగా బాగైపోతుంది అది అసలు హిందీ ఇంగ్లీష్ మీషన్ చాలా మంచిగా ఉండే డాక్టర్ ఎక్కిపోతుంది ఫేవర్ అంటే రెండు రోజు వాళ్ళ ఇది అలాగే కాదు ఈ ఫీవర్ వచ్చిన నుండి ఒక వారం రోజులు పది రోజులు ట్రీట్మెంట్ ఉంటుంది పూర్తిగా ఫ్యూర్ అయిపోతుంది మలేరియన్ రాదు ఇప్పుడు హోమియా చాలా ప్రసిద్ధి చెందింది ప్రపంచంలో హోమియో డాక్టర్లు ఇప్పుడు చూసారా పరామశ్రీరా కింద హోమిప్రీ పెట్టారు హోమి అసలు ఫ్రీ ట్రీట్మెంట్ కాదు ఎప్పుడో మీకు అలా చాలా సెంటర్లు ఉన్నాయి హోమి హోమియో సెంటర్లు కాబట్టి మీ అందరూ హోమియా తీసుకుంటే ప్యూర్ హోమ్యో దినోత్సవం సందర్భంగా వాకర్స్ ఎన్ఫీస్ నేషనల్ గెల్ప్ మేరకు అనుబంధ సంస్థ అయిన స్టార్ వాకర్స్ క్లబ్ స్టార్ వంట వాకర్స్ క్లబ్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము ముఖ్యంగా హోమ్ యో వైద్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను మా కుటుంబ సభ్యులందరం కూడా హోమియోని వాడుతూ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆరోగ్యకరంగా ఉంటున్నాం దానికి మూల పురుషుడైన టెంటు అనే వైద్యులు దీనికి ఆద్యుడు ఆయనకి ఈ రోజు స్మరించుకోవడం చాలా ఆవశ్యకత ఎంతైనా ఉంది కాబట్టి ఇక్కడ మన వాకర్స్ ఇంటర్నేషనల్ లో శివాపంలో చాలా మంది హోమియో డాక్టర్లు ఉన్నారు ముఖ్యంగా నాకు తెలిసి త్రిపాటి గారు ఉచిత హోమియో వైద్యం చేస్తూ చాలా ముప్పై నలభై సంవత్సరాలు ఆయన ప్రజలకు సేవ చేశారు ఆయన పాలపండ వాస్తవ్యులు ఆ తర్వాత శ్రీకాకుళం వచ్చి సెటిల్ అయ్యారు ఇటీవల ఆయన స్వర్గస్థులైనందుకు చింతిస్తున్నాము అదే విధంగా వాళ్ళ పిల్లలు కూడా చేస్తున్నారు అదే విధంగా కన్ను ప్రాజు గారిని ఒక వైద్యులు అండి హోమియో ఆయన చాలా చక్కగా ట్రీట్మెంట్ చేస్తున్నారు ఎవరికి నమ్మకం ముఖ్యంగా హోమియో అనేది దీర్ఘకాలిక వ్యాధులకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది తర్వాత ఆ వ్యక్తి మీద మందు మీద నమ్మకం ఉంటేనే అది చేస్తారు ఇందులో హోమియోలో కూడా ట్రీట్మెంట్ రెండు మూడు రకాలు ఉంటాయి సిమ్టమ్ బేస్డ్ బిహేవియర్ బేస్డ్ అలాగే చాలా రకాలు ఉంటాయి అది ఆ డాక్టర్స్ తాలూకా అందులో ఉన్న స్పెషలైజ్ పెట్టి వాళ్ళు ఆ విధంగా ట్రీట్మెంట్ చేస్తారు ముఖ్యంగా ఈ సద్వినియోగం మన సత్యనారాయణ చెప్పినట్లు అహర్బాబా సెంటర్లో వచ్చే వారం చేస్తున్నారు కాబట్టి మన సభ్యులందరూ దాన్ని వినియోగించుకుంటారని అందరూ ఆరోగ్యంగా ఉంటారని మన ముఖ్య ఉద్దేశమైన ఆరోగ్య మహా ఆరోగ్యమే మహా భాగ్యనే संकल्पంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి హోమియో కూడా మన కన్పడుతుందని ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు ఓమియో దివస సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు మరి ఓమియో ఆయుర్వేది ఇండియాలో పట్టి ప్రపంచమంతగా వ్యాపిస్తుంది అందువలన దానిలో సైడ్ ఎఫెక్ట్స్ కనుక ఇది ప్రపంచమంతంగా వ్యాపిస్తుంటుంది మన ఇండియాలో కూడా ఈ మెడిసిన్స్ వాడటం వలన ప్రజలు ముఖ్యంగా ముందు స్టడీ చేస్తారు మొత్తం ఆయన విస్తృతంగా కనుక్కొని ఆ తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి లాస్ట్ వరకు అది క్యూర్ అయిన వరకు విడిచిపెట్టాం అంత సరైన ట్రీట్మెంట్ ఒక భయంగా జరుగుతుంది ఇంక మిగతా అంటే ఇలా చేయి పట్టుకుంటారు ఎంత ఫీజు అంటారు ఆ తర్వాత మరీ దాని మీద దృష్టి పెట్టారు అటువంటి ట్రీట్మెంట్ కాదు హోమియన్ తర్వాత ఏంటంటే ఫుల్గా స్టడీ చేసి దాని ఇష్టం అంతా తలుసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇచ్చి దాన్ని క్యూర్ చేసే బాధ్యత హోమియో డాక్టర్స్ తీసుకుంటారు కనుక అలాగే మన అప్పుడే గుర్తుగా చెప్పినట్టు మన జిల్లాలో కూడా హోమియో డాక్టర్స్ ఉన్నారు మంచి మంచి డాక్టర్స్ వాళ్ళని ఉపయోగించుకునే ప్రజలకి నేను మనం చేస్తున్నాను అలాగే ఇప్పుడు లక్ష్వరం అవతార్ మెహర్బాబా సెంటర్లో ప్రతి లక్ష్వరం టెన్ టు ట్వెల్వ్ వర్క్ హోమియో మెడిసిన్స్ ఇస్తారు మీరు అటువంటి మెడిసిన్స్ ఉపయోగించుకొని ఆరోగ్యవంతులుగా అవ్వాలని అనుకోలేదు మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కనుక ఆరోగ్యం అవ్వాలని ప్రజల్ని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా ప్రెసిడెంట్ అలాగే వాకస్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేస్తాము వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం